చైనాలో టంగ్ రెంజియన్ అనే ఏకంగా ఒక వ్యవసాయ శాఖ మంత్రికి ఉరిశిక్ష విధించారు అంటే అక్కడ ఎంత న్యాయాలున్నాయి, ఎంత చట్టాలున్నాయని అర్థమవుతుంది. చూడండి, ఇతను చేసిన తప్పు ఏమిటి అంటే 2007 నుంచి 2024 వరకు ఇతను పనిచేశాడు. కాకపోతే ఇతను చేసిన తప్పు ఏమిటి అంటే కేవలం 336 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడు. కేవలం 336 కోట్లు మాత్రమే. నేను మళ్ళీ మీకు ఒక్కసారి చెప్తున్నా, కేవలం 336 కోట్లు మాత్రమే. వాళ్ళు విచారణ జరిపారు, ఇతనికి ఉరిశిక్ష విధించారు. కాకపోతే ఇతను విచారణలో స్వచ్ఛందంగా అంగీకరించాడంట, అవును నేను తప్పు చేసింది నిజమే, ఈ విధంగా డబ్బులు తీసుకున్నది నిజమే అని. అంతేకాకుండా తను సంపాదించినటువంటి ఆ డబ్బుతో ఆస్తులని ప్రభుత్వానికి తిరిగి ఇవ్వడానికి కూడా స్వచ్ఛందంగా ఒప్పుకున్నాడు. అందుకని చెప్పేసి 2 సంవత్సరాల పాటు అతనికి ఆ ఉరిశిక్షని రద్దు చేసి కారాగార శిక్షగా మార్చారు. ఒకవేళ ఈ 2 సంవత్సరాల్లో అతని సత్ప్రవర్తన కారణంగా ఏమైనా జరగచ్చు, అతన్ని విడుదల చేయొచ్చు, లేదా యావజ్జీవ కారాగార శిక్షగా మార్చొచ్చు. దీనికి అవకాశం ఇచ్చారు అక్కడి కోర్టు. నేను మళ్ళీ మీకు చెప్తున్నాను, అతను చేసిన తప్పు కేవలం 336 కోట్లు లంచం తీసుకోవడం మాత్రమే. ఇప్పుడు మన దేశం దగ్గరకు వద్దాం. మన దేశంలో కనీసం 336 కోట్లు సంపాదించుకోనటువంటి మంత్రి అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? నూటికి ఒకరో ఇద్దరో అయినా ఉన్నారా కనీసం? అంతెందుకు, మన ఆంధ్రాలో తీసుకుందాం, కనీసం 336 కోట్లు కూడా సంపాదించుకోలేని మంత్రి ఎవరైనా ఉన్నారా? ఈవెందో ఏ ప్రభుత్వంలో అయినా మాట్లాడదాం, వైసీపీ కానీ, టీడీపీ కానీ, కాంగ్రెస్ కానీ. ఎందుకంటే కనీసం ఎన్నికలకే ప్రతి ఎమ్మెల్యే మినిమం 100 కోట్లు ఖర్చు పెడుతున్నాడు. మినిమం 100 కోట్లు, మ్యాక్సిమం ఎంత అని కూడా నేను చెప్పలేను. అంటే ఆ ఎమ్మెల్యే కనీసం ఆ 100 కోట్లకి ఒక 5 రెట్లు ఎక్కువ సంపాదించుకున్న ఈ 5 సంవత్సరాల్లో 500 కోట్లు అవుతుంది. నాకు తెలిసి నా అంచనా ప్రకారం మన ఇండియాలో ఏ ఒక్క మంత్రి కూడాను అతని పదవీ కాలం 5 సంవత్సరాలలో, అతని పదవీ కాలం కేవలం 5 సంవత్సరాలలో కనీసంలో కనీసం ఎంత తక్కువలో తక్కువనో ఒక 5,000 కోట్లు వెనక్కేసుకుంటాడు. ఇతను పనిచేసిండేది ఇక్కడ ఆశ్చర్యకరంగా ఏమిటి అంటే 2007 ఇంకా 2024 వరకు వివిధ హోదాలలో పనిచేశాడు ఇతను. అంటే దాదాపుగా 17 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, వివిధ హోదాలు, రకరకాల హోదాల్లో.
17 సంవత్సరాల అధికారంలో ఉన్నా కూడా పాపం 336 కోట్లు అనేది చాలా అంటే చాలా చిన్నది. అదే మన ఆంధ్రాలో కానీ, మన ఇండియాలో కానీ, లేదా తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, బీహార్ ఎక్కడైనా కానీ 17 సంవత్సరాలు రకరకాల హోదాల్లో ఒక వ్యక్తి ఉన్నాడు అంటే తక్కువలో తక్కువ ఒక 20,000 కోట్లు కొట్టేస్తాడు. తక్కువలో తక్కువే అది. చూడండి, చైనాలో కేవలం 336 కోట్లకే శిక్షలు విధిస్తున్నారు అంటే ఇక్కడ మన భారతదేశంలో అటువంటి చట్టాలు ఎందుకు లేవు? చట్టాలన్నీ సామాన్యులకైనా? మీరు 95% తీసుకోండి, ప్రతి విఐపికి ప్రతి రాజకీయ నాయకుడికి బెయిల్ వస్తుంది. అదే 95% సామాన్యులకు బెయిల్ రాదు. ఆ బెయిల్లో దాగి ఉన్న రహస్యం ఏందో అర్థం కాదు. పోనీ ఈ విఐపీలు రాజకీయ నాయకులు ఏమైనా సామాన్య విషయాల్లో జైలుకు వెళ్తారా? హత్యా కేసులు, ఇంకేది బ్రిడ్జులు కాదేంది కుంభకోణాలు, ఏదైనా తీసుకోండి హెవీ స్థాయిలోనే ఉంటాయి. కానీ వీళ్ళకి బెయిల్ వస్తుంది. ఇంకా విచిత్రం ఏమిటంటే ముందస్తు బెయిల్ కూడా వస్తుంది. ఇంకా ఈ కేసు ఎఫ్ఐఆర్ రాసేటివి కూడా అలాగే ఉంటాయి పోలీస్ స్టేషన్లో. ఒక సామాన్యుని పైన అయితే విచారణ గిచారణ ఏం లేకుండా కేసు కట్టేస్తారు. అంతెందుకు ఎఫ్ఐఆర్ కూడా రాసేస్తారు. విచారణ చేసిన తర్వాత రాయాల్సిన ఎఫ్ఐఆర్ రప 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 అని రాసేస్తారు. అదే ఒక విఐపి కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ తప్పు చేశాడు అని ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోరు. ఫస్ట్ క్వశ్చన్, వాళ్ళు ఎఫ్ఐఆర్ రాయడమా, లేకపోతే అరెస్ట్ చేయడమా, ఎంక్వైరీ చేయడమా, లేకపోతే ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్లైంట్ తీసుకోరు. కనీసం తెల్ల కాగితం మీద ఇచ్చిన కంప్లైంట్ కూడా తీసుకోరు. ఇది మన దేశం పరిస్థితి. ఇంకా కొంచెం మనం దరిద్రంగా మాట్లాడాలి అంటే ఇంకా కొన్ని దుర్మార్గమైన పనులు కూడా జరుగుతున్నాయి. రాజకీయ నాయకులే వేల ఎకరాల భూములు కొట్టేస్తున్నారు. సరే, డబ్బు ఒకవేళ అది సాక్ష్యాలు చూపించలేరు, బంగారం సాక్ష్యాలు చూపించలేరు, లంచాలు తీసుకోవడం సాక్ష్యాలు భూమి ఖచ్చితంగా సాక్ష్యం చూపించవచ్చు కదా. ఎవరి పేరు మీద భూమి ఉంది, ఎవరి పేరు మీద మారింది, ఎలా మారింది, డాక్యుమెంట్లు తీస్తే వస్తుంది. శాశ్వతమైంది కదా భూమి. అటువంటి కేసులు కూడా తేలవు రాజకీయ నాయకుల మీద మన భారతదేశంలో. ఇంకా ఒక బాధాకరమైన విషయం మనకు చెప్పున్నా, మర్డర్ చేసి డోర్ డెలివరీ చేస్తే కూడా బెయిల్ వస్తుంది. ఇది ఇంకా ఆశ్చర్యకరమైన విషయం కదా. ఇది పక్కన పెట్టేద్దాం. దేవాలయ భూములని కొట్టేస్తే కూడాను బెయిల్ వస్తుంది. ఇది పక్కన పెట్టేద్దాం. తిరుపతి దేవస్థానానికి ఎవరైనా రాజకీయ నాయకులు వెళ్ళాలంటే వాళ్ళ వెనక ఒక 50 మంది పోతుంటారు. వీళ్ళందరికీ ఫ్రీ దర్శనాలే. ఆ క్యూలో నిలబడుకోండే వాళ్ళు గంటల తరబడి సంకనాగిపోవాలి. అసలు ఎవరికైనా 50 మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారా?
ఇవన్నీ కంటికి కనపడుతూనే ఉంటాయి. అయినా వీటి మీద కేసులుండవు, ఎఫ్ఐఆర్లు ఉండవు, ఏమీ ఉండవు. అంతెందుకు, మోహన్ బాబు అదెంత 36 కోట్ల 17 లక్షల రూపాయలు అక్రమంగా వసూలు చేశాడు తన కాలేజీ తరపున విద్యార్థుల తల్లిదండ్రులతో ఫీజులు అని చెప్పేసి బయటకు వచ్చింది. దానికి విధించిన శిక్ష ఏమిటో తెలుసా? కేవలం 15 లక్షల రూపాయలు ఫైన్. 36 కోట్ల 17 లక్షల రూపాయలు కొట్టేసినటువంటి ఒక వ్యక్తికి కనీసం అరెస్ట్ లేదా, ఒక ఎఫ్ఐఆర్ లేదా, ఏమీ లేదా, కేవలం 15 లక్షలు ఫైన్ కట్టండి. అంతేకాకుండా ఇంకొక సిఫారసు చేశారంట, యూనివర్సిటీని రద్దు చేయండి అని ఒక సిఫారసు చేసి 15 లక్షలు ఫైన్ కట్టేసి ఆ డబ్బులన్నీ మీరు ఆ పేరెంట్స్కి తిరిగి ఇచ్చేయండి అని చెప్పి వెళ్ళిపోయినారు చేతులు దులుపుకొని. ఒక 5 లక్షలు 10 లక్షలు కొట్టేస్తేనే జైలుకి వేస్తారే, 36 కోట్ల 17 లక్షలు కొట్టేసినటువంటి ఒక వ్యక్తికి ఫైన్ అంత తక్కువ. ఇప్పుడు ఫైన్ ఇప్పుడు కనీసం మనం బస్సులో టికెట్ లేకోకుండా దొరికితేనే 1000 రూపాయలు అట్లా వేస్తారు ఫైన్. ఆ టికెట్ వాల్యూ ఎంత? మహా అయితే 20 లేదా 50 రూపాయలు. ట్రైన్లోనూ అంతే. కనీసం ఇతను 36 కోట్లు కొట్టేసి దానికి ఒక 5 రెట్లన్నా ఎక్కువ ఉండాలి కదా ఫైన్, లేదా ఒక 10 రెట్లు ఎక్కువ ఉండాలి కదా. పోనీ 36 కోట్లన్నా ఫైన్ వేయాలి కదా. అబ్బే లేదు, నాకు ఆశ్చర్యం వేసింది. 36 కోట్లు కొట్టేసిన వానికి కనీసం 1% అంటే కూడా 36 లక్షలు అవుతుంది. అంత కూడా లేదా? 15 లక్షలు అంటే 100 రూపాయలు కొట్టేసినానికి 10 రూపాయలు ఫైన్ వేసినట్లు. దాన్ని ఫైన్ అంటారా? నాకు అర్థం కావట్లేదు. ఏందో మన దేశంలో చట్టాలు నాకైతే అర్థం కావటం లేదు. ఇదే సామాన్యుడు చెప్పాను కదా, వీడు ఒక 5 లక్షలు కొట్టేసిన అన్ని ఐపీసీ సెక్షన్లు వర్తిస్తాయి. వీడిని అరెస్ట్ చేయాల్సిందే, కోర్టులో పెట్టాల్సిందే. అదృష్టం బాగుంటే జడ్జి బెయిల్ ఇవ్వచ్చు, లేదంటే ఒక 6 నెలల శిక్ష పడవచ్చు. ఇన్ని జరుగుతాయి. దీనిపైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?